శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. ఈరోజు వీడియో వచ్చేసి varalakshmi vratham రోజు ముందుగా అమ్మవారికి అయితే నైట్ చీర కట్టి ఇలా అలంకరించుకున్నానండి. నేను ఇక్కడ ఫేస్ అదేం పెట్టుకోలేదు, జస్ట్ శారీ కట్టి అమ్మవారిని ఇలా పెట్టుకున్నాను. మళ్ళీ రోజు నేను శుక్రవారం రోజు ఎర్లీ మార్నింగ్ లేచి ఈ విధంగా అయితే అమ్మవారికి అయితే అలంకరించుకున్నాను. అమ్మకు నగలేసి ఫేస్ అది పెట్టుకొని ఈ విధంగా అయితే అలంకరించుకున్నాను. పీట మీద పెట్టుకొని తర్వాత బయటికి వెళ్ళి గుమ్మము అంతా క్లీన్ చేసుకున్న తర్వాత పసుపు కుంకుమలతో అయితే అలంకరించి ముగ్గు అయితే వేసుకొని మాడి తోరణాలు, చెండు మల్లె పువ్వులు ఉంటాయి కదా, బంతి పువ్వులు, అవి అయితే పెట్టుకొని ఈ విధంగా అయితే గుమ్మాన్ని అయితే అలంకరించుకున్నానండి. తర్వాత యథావిధిగా నేను నిత్య దీపం ఎలా పెడతానో అలా మందిరంలో కూడా నిత్య దీపం అయితే పెట్టుకున్నానండి. తర్వాత ఇంకా అమ్మకు ప్రసాదాలు అన్నీ చేసుకొని ఇంకా పూజ దగ్గరికి అయితే వచ్చి పూజ అయితే చేసుకున్నానండి. నేను ఇక్కడైతే పూజ అయితే నేను మొత్తం అయితే వీడియో అయితే ఏం చూపించడం లేదండి, ఎందుకంటే హడావిడిగా పని చేసుకుంటూ తీయలేకపోయాను మొత్తము. నేను జస్ట్ నార్మల్గా చేసుకున్న తర్వాత వీడియో అయితే తీసాను. ఈ విధంగా అయితే నేను అమ్మవారికి అయితే పూజ చేసుకున్నాను. కలశం పెట్టుకొని అమ్మవారికి ప్లేట్లో అమ్మవారిని పెట్టుకొని అష్టోత్తరనామాలు చదువుకొని ఈ విధంగా అయితే పెట్టుకున్న. అమ్మవారికి మంగళకరమైన వస్తువులు, చిట్టి గాజులు అన్నీ, తామర గింజలు అన్నీ ఈ విధంగా అయితే పెట్టుకున్నాను. గోమతి చక్రాలన్నీ పెట్టుకొని ఈ విధంగా అయితే అలంకరించుకున్నాను. అంటే ప్రసాదాలు కూడా అమ్మకు తొమ్మిది రకాలు అయితే నేను ఈ విధంగా ప్రసాదాలు చేసుకున్నాను. అమ్మవారికి తాంబూలం కింద శారీ పెట్టాను. ఇక్కడ పండ్లు అవన్నీ పెట్టుకుని అమ్మవారికి అయితే ఈ విధంగా అయితే నేను పూజ చేసుకున్నానండి. చాలా మంచిగా అనిపించింది ఈ సంవత్సరం ఇలా పెట్టుకోవడం. ప్రతి ఇయర్ అయితే నేను ఎల్లో కలర్ది అమ్మవారికి అయితే ఫేస్ పెట్టుకుంటున్నా. ఈ ఇయర్ అయితే ఇలా ఫేస్ అయితే మార్చాను. చాలా మంచిగా అనిపించింది. అమ్మవారే సాష్ట అంటే మనిషే ఉన్నట్టుగా అనిపించింది నాకు. ప్రతి ఒక్కరు కూడా చెప్పారు అమ్మ సేమ్ మనిషిలాగా అనిపించింది అని. అలానే ఇక్కడ నేను మాడపడుచు వాళ్ళ ఇంటికి తాంబూలానికి వచ్చాను. మాడపడుచు కూడా ఇలా చేసుకుంది, చాలా బాగా చేసుకుంది. లాస్ట్ ఇయర్ అయితే బొమ్మలు పెట్టుకుంది, మామూలుగా రెడీమేడ్ ఉంది కదా ఆ బొమ్మను. ఈ ఇయర్ అయితే ఇలా శారీ కట్టి ఇలా అలంకరించుకొని చాలా బాగా చేసుకుంది. చూడండి ఇక్కడ చాలా మంచిగా అనిపించింది, చాలా బాగా చేసుకుంది. ఈ విధంగా అయితే తను కూడా అయితే చేసుకుందండి. నేను తాంబూలానికి వెంట ఇక్కడ కొంచెం వీడియో అయితే తీశాను. తర్వాత మా చెల్లి కూడా ఇక్కడ ఈ విధంగా అయితే చేసుకుంది. తను ఎవ్రీ ఇయర్ ఇలానే చేసుకుంటుంది. ఈ ఇయర్ కూడా మంచిగా చేసుకుంది. చూడండి, అందరూ ఒక్కొక్కరి ఇంట్లో ఒక్కొక్కరు డిఫరెంట్ లాగా చేసుకున్నామండి. చాలా మంచిగా అనిపించింది. ఇక్కడ మా పాప షూట్ చేసింది ఈ వీడియో అయితే. తను మందిరం కూడా తీసి ఇలా చూపించింది మీకు. మందిరం కూడా బాగా కలకలలాడిపోతుంది. ఈ విధంగా అయితే చేసుకుంది తను కూడా. చూడండి, చాలా మం మంచిగా అనిపించింది అమ్మవారు. ఒక్కొక్కరింట్లో ఒక్కొక్కరు డిఫరెంట్ లాగా అనిపించింది అమ్మవారు. ఇక్కడ కాయిన్స్ తోటి కూడా పెట్టింది. ఏరే అక్క నన్ను తాంబూలానికి పిలిచింది, అక్క తెలిసిన అక్క. ఇక్కడ అక్క వాళ్ళ ఇంట్లో కూడా నేనైతే కొంచెం షూట్ అయితే చేశాను. ఇక్కడ స్వామివారిని అది పెట్టుకొని ఇలా అలంకరించుకుంది.
చూడండి, చాలా మంచిగా అనిపించింది. అమ్మవారు ఎవరింట్లో కూడా చూసినా బాగా కలకలలాడిపోతుంది. అమ్మవారికి డిఫరెంట్గా శారీ కట్టడం కానీ, డెకరేషన్ ఇలా చేయడం కానీ, నగలతో అలంకరించడం కానీ చాలా మంచిగా అనిపించింది. ఒక్కొక్కరి ఇంటికి వెళ్తే చాలా వెరైటీగా అమ్మవారు అయితే బాగా కలగా ఉంది, చాలా మంచిగా ఉంది. ఇంకొక అక్క కూడా నన్ను తాంబూలాన్ని పిలిచింటే వెళ్ళాను. ఆ అక్క వాళ్ళు కూడా ఈ విధంగా అయితే చేసింది. చాలా బాగా కడుతుంది ఈ అక్క కూడా శారీస్. మణిదీపవర్ణం పూజ కానీ వైభవలక్ష్మి పూజలు కానీ చేసుకున్నప్పుడు ఇల్లు ఇలా శారీ కట్టి బాగా అలంకరించుకుని చేస్తుంది అక్క. చాలా బాగా కట్టింది ఇక్కడ కూడా అక్క. చూడండి, చాలా మంచిగా అనిపించింది. ఇంకొక అక్క కూడా నన్ను తాంబూలానికి పిలిచింది. అక్క వాళ్ళ ఇంటికి వెళ్తే అక్క కూడా ఇక్కడ బాగా చేసుకుంది. అక్క బ్లౌ బ్లౌజ్ పీస్తో కడుతుంది, ఎవరి ఇయర్ బ్లౌజ్ పీస్తోనే కట్టింది జాకెట్ ముక్కతోటి. ఈ విధంగా అయితే లోటస్లో అంటే విఘ్నేశుడు లక్ష్మీదేవిని అలా పెట్టుకొని అన్నీ అలంకరించుకుంది లోటస్లోనే. చాలా మంచిగా అనిపించింది. మన వైభవలక్ష్మి పూజ చేసినప్పుడు ఆ అక్క ఇలా శారీ కట్టి మామూలుగా పూజ చేసుకుంది. ఇప్పుడేమో జాకెట్ ముక్కతోటి అయితే ఈ విధంగా అయితే పూజ చేసుకుంది. ఇదండి ఈ వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, అలానే కామెంట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి ప్లీజ్.